అప్పుడెప్పుడో 2024 ఎన్నికలలో ఆమె మీడియా ముందుకు వచ్చింది. మళ్ళీ ఇప్పుడు chandrababu నాయుడికి అవసరం కనుక, పులివెందులలో ZPTC ఎన్నికలు జరుగుతున్నాయి కనుక మేడం గారు మళ్ళీ లైవ్లోకి రావటం మొదలుపెట్టారు. వివేకా హత్య కేసులో సిబిఐ విచారణ పూర్తయింది అని చెప్పిన తర్వాత మేడం గారు ఈరోజు బయట వచ్చింది. ఎందుకంటే పులివెందుల ఎన్నికలు అక్కడ జరుగుతున్నాయి, పులివెందుల ఈ ZPTC ఎన్నికలు జరుగుతున్నాయి, chandrababu అక్కడ గెలవలేడు అని ఆయనకు సింపతికి రావాలి కదా. ఆ సింపతి కోసం మళ్ళీ chandrababu నాయుడుకు మేలు చేసేందుకు మేడం గారు మళ్ళీ లైవ్లోకి వచ్చారు. నిన్న అన్నపై మళ్ళీ ధ్వజమెత్తారు. అవినాష్ రెడ్డే ముద్దాయి అని తెలిసినా కానీ సిబిఐ చేతులెత్తేసిందట, సిబిఐ ఎంక్వైరీ చేయలేదట, జగన్ పైన ఎంక్వైరీ చేయలేదట, అవినాష్ పైన ఎంక్వైరీ చేయలేదట. ఆ పచ్చ మీడియా మూకలు మరియు వైఎస్ సునీత గారు మీడియా ముందుకు వచ్చి గిలగిల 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 గిలగా కొట్టుకుంటున్నారు. ప్రతిరోజు ఎల్లో మీడియాలో కూడా ఇదే రచ్చ. సిబిఐ చేతులెత్తేసింది, ఎంక్వైరీ చేయకుండానే ఈ విధంగా చేయటం తప్పు కదా, ఎంక్వైరీ ఎందుకు చేయలేదు, వీళ్ళు వీళ్ళే డిసైడ్ చేసేస్తారు. వ్యవస్థల్ని వీళ్ళే మాట్లాడతారు, వీళ్ళే ముందుండి నడిపించాలని ప్రయత్నిస్తుంటారు. ZPTC ఎన్నికలు వచ్చాయి కాబట్టి పులివెందులలో ZPTC ఎన్నికలలో chandrababu గెలవడు అని అక్కడ పులివెందుల ప్రజలంతా తిరగబడుతున్నారు. మా గ్రామాలకు కూడా tdp నాయకులు రావద్దండి అని ముక్త కంఠంతో మహిళలే చెప్తున్నారు. ఇప్పుడు వైఎస్ సునీతమ్మ లైవ్లోకి వచ్చారు. సిబిఐ ఎంక్వైరీ పైన ఆమె మాట్లాడుతున్నారు, వాళ్ళ నాన్న గురించి ఆమె మాట్లాడుతున్నారు. సిబిఐ ఎంక్వైరీ దోషులను వదిలేసింది అని అంటున్నారు. దోషుల్ని ఈమె డిసైడ్ చేస్తుంది, దోషుల్ని ఈమె నిర్ణయం చేస్తుంది. ఈమె మాత్రం వాళ్ళ నాన్న చనిపోకముందుగా ఎన్ని సంవత్సరాలు ఈమె నాన్నకు దూరంగా ఉన్నిందో, వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్నకు ఎన్ని సంవత్సరాలు చనిపోక ముందు దూరంగా ఉన్నిందో అవి మాత్రం బయట చెప్పదు. ప్రతిరోజు వాళ్ళ నాన్నతో ఆస్తుల గురించి ఎలా గొడవ పడేదో ఆ విషయం మాత్రం బయట చెప్పదు. వాళ్ళ నాన్న ఎందుకు రెండో పెళ్లి చేసుకొని రెండో భార్యతో కాపురం చేస్తూ ఉండేవాడు ఆ విషయం బయట చెప్పదు. రెండో భార్యను గాలికి వదిలేశారు. ఈమె ఒక్కటే ఆస్తులు మొత్తం రావేయించుకుంది. వైఎస్కు కొడుకు పుట్టిన విషయం ఈమె అసలు బయట మీడియా ముందు చెప్పదు. వాళ్ళని గాలికి వదిలేసింది. ఈమె ఒక్కదానికే ఆస్తులు కావాలని ఈమె మొత్తం రాపించుకుంది. ఈమెకు మాత్రమే న్యాయం చేయాలట. సిబిఐ దర్యాప్తు ఎందుకు ముగించేసిందో ఈమెకి అర్థం కాలేదట. ఇదంతా ఎందుకమ్మా? ZPTC ఎన్నికలు వచ్చాయి, chandrababu గారికి మేలు జరగాలి, అందుకే నేను మళ్ళీ మీడియా ముందుకు వచ్చాను. ఎప్పుడు chandrababuకు అవసరమో అప్పుడు నేను ముందుకు వస్తుంటాను, నేను వస్తాను, నా తర్వాత మా అక్క కూడా వెనకంటే వస్తుంది.
చెప్పండి, అది ప్రజలకి క్లియర్గా చెప్పండి. వైఎస్ కుటుంబం పేరు చెప్పి మీరు ఈ విధంగా దారుణంగా ఎలా ప్రవర్తిస్తున్నారు? వైఎస్ అభిమానుల్ని ఏ విధంగా మీరు చిత్రహింసలకు గురి చేస్తున్నారో ప్రతి ఒక్కరికి కూడా రాష్ట్రంలో తెలుసు. ఏ రోజు రాజశేఖర్ రెడ్డిని కానీ రాజశేఖర్ రెడ్డి కుటుంబాన్ని కానీ chandrababu నాయుడు ఏ రోజు కూడా ఆయన మంచిగా ప్రవర్తించింది లేదు. వైఎస్ కుటుంబాన్ని అణగదొక్కాలని chandrababu నాయుడు జీవితాంతం ప్రయత్నిస్తున్నాడు. ఈరోజు మీరు chandrababu నాయుడికి పావులుగా మారారు. మీ అన్న జగన్మోహన్ రెడ్డిని అణగదొక్కడానికే, మీ అన్న రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి జీవితాన్ని నాశనం చేయడానికే chandrababuతో కలిసి మీరు పావులు గదుపుతున్నారు. అంత తప్ప ఇంకోటి ఏమీ లేదు. ఈరోజు chandrababu నాయుడు మీ దగ్గరకు వచ్చాడు అంటే అది మీ గొప్పతనం కాదు. రాజకీయంగా జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోలేక ఇలా కుయుక్తులు పొందుతూ ఇలా మిమ్మల్ని పావులుగా చేసుకుని ఎప్పుడు అవసరమో, ఎప్పుడు chandrababuకు అవసరమో ఆ రోజు మిమ్మల్ని మీడియా ముందుకు తీసుకొస్తూ ఉంటాడు. రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఈ విషయం క్లియర్గా అర్థమైపోయింది. ఇంకా ఎందుకు దొంగ ఏడుపులు ఏడుస్తున్నారు మీరు? ఎందుకు ఇంకా దొంగ ఏడుపులు ఏడుస్తున్నారు అని నేను ఈ video ద్వారా వైఎస్ సునీతను ప్రశ్నిస్తున్నాను.